హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ konasema అమ్మాయి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే కనుమ రోజునాడు తీసిన వ్లాగ్ అండి. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కుదరలేదండి, ఏదో ఒకటి ఏదో ఒకటి పని పడుతూనే ఉంది. ఇంకా ఊరైతే వచ్చేసాం కదా, ఊరు వచ్చిన తర్వాత అప్లోడ్ చేద్దామని చెప్పేసి ఇప్పటికి కుదిరిందండి. ఏమనుకోకండి, సారీ అండి లేట్ అయినందుకు. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కనుమ రోజు నాడైతే మేము ప్రతి ఒక్కరు గుమ్మం దగ్గర అయితే రథం ముగ్గు అయితే వేసుకుంటామండి. ప్రభ అయితే నైట్ వస్తుంది కదండి మా గుమ్మాలోకి. నేనైతే మార్నింగే వేసేసాను, నాకు కొంచెం పని ఉందని చెప్పేసి మార్నింగే వేసేసానండి. ప్రభ అయితే మీకు న్యాచురల్గా చూపిస్తున్నాను. గుడిలో నుంచి పార్వతీ పరమేశ్వరులు ప్రభలో ఎలా పెడతారో ప్రతిదీ మీకు న్యాచురల్గా చూపిస్తాను, చూడండి. శివాలయంలో అయితే శివుడు పార్వతిని అయితే తీసుకొచ్చి పల్లకిలో పెడతారండి. ఆ పల్లకిలో నుంచి ఊరు మొత్తం గుడి చుట్టూ తిరుగుతుంది అనమాట. గుడి చుట్టూ తిరిగి తీసుకెళ్ళి ప్రభలో పెడతారండి. ఎల్లో పార్వతీ పరమేశ్వరులు అండి. ఇవి ఇత్తడి విగ్రహాలు అనమాట. ఇది మా ఊరు శివాలయం అండి. మా ఊరు శివాలయం కూడా చాలా బాగుంటుంది, చాలా పవర్ఫుల్ అండి. ఎవరైనా మ్యారేజ్ కానోళ్ళు కూడా అభిషేకం చేయించుకుంటే మంచిగా మ్యారేజ్ అవుతుంది. ఎవరైనా కొంచెం ఇబ్బందుల్లో ఉన్నా సరే 11 సోమవారాలు అభిషేకం చేయించుకుంటారండి. అలా చేయించుకున్నా కూడా చాలా మంచిదండి. ఎందుకంటే ఈ శివలింగం అండి కాశీ నుంచి పట్టుకొచ్చారు, అందుకని చెప్పేసి చాలా ప్రత్యేకమైనది అనమాట. అందుకని చెప్పేసి మా శివాలయం అంటే చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇదిగోనండి, ఇక్కడైతే చిన్న ప్రభ అండి, అది చిన్నపిల్లలు పట్టుకొస్తారు. ఇదైతే పెద్ద ప్రభ అండి. మేము 1 ఇయర్ నుంచి వెయిట్ చేస్తామండి ప్రభల తీర్థం కోసం, ఎందుకంటే చాలా బాగా జరుగుతుంది మా ఊర్లో అయితేని. ఏం లేదండి, మా ఊర్లో ఏంటంటే జస్ట్ ప్రభనైతే ఊరంతా తిప్పుతారండి. ఈ ప్రభను ఇప్పుడు మధ్యాహ్నం అవుతుందండి, 12 ఆ టైంకి అయితే ఇలా జరుగుతుంది. పార్వతీ పరమేశ్వరుని పల్లకిలో తీసుకొచ్చండి. ప్రభకి ఒక చెక్క కడతారండి. ఆ చెక్కకైతే పార్వతీ పరమేశ్వరులు అలా నిలబెట్టి వస్త్రాలు పువ్వులు అన్నీ కట్టి పార్వతీ పరమేశ్వరుని అలా కట్టి ఊరంతా తిప్పుతారండి. తీర్థం అయితే వెళ్తుంది. మా ఊరి ప్రభ ఎప్పుడు పొదలాడ వెళ్తుందండి. పొదలాడైతే మొత్తం 9 ప్రభలు 10 ప్రభలు వస్తాయండి తీర్థం చేసుకోవడానికి. అలా అయితే కడతారండి. ధనుర్మాసంలో జరిగేదంతా శివుడికే కదండి. నెల్లాళ్ళు అయితే ఈ పార్వతీ పరమేశ్వరుడే మీకు పల్లకిలో చూపించాను కదా మా ఇంటికి వస్తారు అని. పల్లకిలో కూడా నెల్లాళ్ళు తిరిగేది ఈ పార్వతీ పరమేశ్వరులే అండి. ప్రతిరోజు మార్నింగ్ 8 గంటలకల్లా పల్లకిలో అయితే వస్తుందండి. అప్పుడైతే బియ్యం ఇచ్చి దీపారాధనతో ఇస్తామన్నమాట. మూడో రోజు నాడైతే ప్రభ అయితే వస్తుంది. ఇంకా అప్పుడు తోటి ఇంకా క్లోజ్ అనమాట. ప్రభ అయితే ఇలా కడతారండి. మా ఊరు కుర్రోళ్ళు అనమాట. ఇదంతా కట్టి ఇలా అరేంజ్ చేస్తారు, చాలా బాగా చేస్తారండి. మళ్ళీ మాకు బ్యాండ్ మేళం కూడా పెడతారండి. బ్యాండ్ తోటి అయితే ప్రభనైతే తీసుకెళ్తారు. అన్ని 9 ప్రభలు అక్కడ ఉంటాయి, కానీ మా బ్రాండే హైలైట్ అండి. చాలా బాగుంటుంది. బ్యాండ్తో అయితే మా కుర్రోళ్ళందరూ డ్యాన్స్ వేస్తారు, భలే ఉంటుందండి. ఇదివరకు అయితే ఇంకా బాగుండేది. ఇప్పుడంటే పెళ్ళిళ్ళు అయిపోయి ఎక్కడికక్కడ ఊర్లు వెళ్ళిపోయారు కదా చాలామంది అండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఇంకా చాలామంది రాలేదు, వస్తే ఇంకా బాగుండు. అందరికందరూ ఎవరు బిజీ షెడ్యూల్ అయిపోయి sankrathi కదా, సంక్రాంతికి కూడా వచ్చి చేస్తారు చాలామంది. ఈ పొట్టు అయితే జనం కూడా చాలా తక్కువగా ఉన్నారండి. ఇలా అయితే ప్రభకైతే పాట అయితే పెట్టించుకుంటారండి ఎవరికి వాళ్ళు అనమాట. మా బుడ్డగాడండి, మా తమ్ముడు అనమాట. మొన్నే పుట్టాడండి, వీడికి 5వ నెల అనమాట. వాడు పుడితే గనక అబ్బాయి పుడితే పాట పెట్టించుకుంటాడని మా తమ్ముడు అనుకున్నాడంట. వీడైతే ఇలా పాట పెట్టించుకుంటున్నాడు చూడండి.
150 రూపాయలు, 200, 250 రూపాయలు, 300 రూపాయలు, 350 రూపాయలు, 400 రూపాయలు, 450 రూపాయలు ఒకటోసారి, 490 రూపాయలు ఒకటోసారి, 500 రెండోసారి, 516 రూపాయలు.
200, 300, 4, 450, 470.
చూసారు కదండి, అలాగే పాట పెడతారనమాట. మన స్తోమత తగ్గట్టు అనమాట. 10 రూపాయల నుంచి 10,000 వరకు పెట్టుకోవచ్చు. కాకపోతే అలా పెట్టుకుంటే పిల్లలు నిజంగా ఆరోగ్యంగా ఉంటారని ఒక నమ్మకం అండి. ఏం లేదండి, అలా పాట పెట్టించి ప్రభ కింద నుంచి పంపుతారనమాట. అంటు పండిస్తారు. అలా నాకు బాగా అలవాటు, చిన్నప్పుడు కూడా నాకు కూడా పెట్టేవారు. అలా అలవాటు అనమాట. పెద్దవాళ్ళు కూడా పెట్టుకుంటారండి, పెద్దవాళ్ళు అయిపోయారని ఏం లేదు. పెళ్ళి అవనంతసేపు పెట్టుకుంటారు అలాగా. మా అన్నయ్య ఉన్నాడండి, మా అన్నయ్యకి ఇప్పటికీ పెడుతుంది మా పెద్దమ్మ. అది ఒక్కొక్క రూపాయి అనమాట. నెల సంవత్సరానికి ఒక రూపాయి పెంచుతుంది. అలా అయితే పెట్టుకుంటారనమాట. మేము పాట పెట్టేసిన తర్వాత ప్రభలన్నీ పొదలాడొచ్చేసినాయి అండి. ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ప్రభ అండి ఇది. అలా ప్రభలన్నీ వరుసగా పెట్టేస్తారనమాట. ఏ ఊరి వాళ్ళు ఆ ఊరు ప్రభకొచ్చి పొల్లు అయితే పెట్టుకుని దండం అయితే పెట్టుకుంటారండి. ఇవన్నీ మొగలు కూతురు, తాటిపాక, పొదలాడ, రాజోలు అలా ప్రభలు అనమాట. ఇదైతే మా ఊరు ప్రభ అండి. ఇదైతే చిన్న ప్రభ, అదైతే పెద్ద ప్రభ అండి. చిన్న ప్రభ అయితే చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు పట్టుకొస్తారు. ఇదైతే పెద్ద ప్రభ అండి. ఈ పట్టు మా ప్రభని చాలామంది మొయ్యలేక అనమాట ట్రాక్టర్కి అయితే కట్టేసి తీసుకొచ్చారంటండి. అంటే మోసి వాళ్ళు కూడా దొరకట్లేదండి. శ్రీకాకుళం నుంచి కూడా తీసుకొచ్చారంట ఇద్దరు ముగ్గురు వ్యక్తుల్ని. వాళ్ళ చేత అయితే మోయించారండి. ఎందుకంటే ఊర్లో అయితే జనం చేత మోయించారు. ఇంకా పొదలాడైతే దూరం కదండి, అందుకని చెప్పేసి తాటరకు కట్టేసి అయితే తీసుకొచ్చారంటండి. చాలా బాగా అనిపించిందండి అలా కడుతుంటే. ఎందుకంటే మొయ్సి ఓపిక కూడా ఎవరికి ఉండట్లేదు కదండి. ఇదైతే మొగలు కూతురు ప్రభలండి. చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. ఏ ఊరు బ్యాండు ఉండదండి, మా ఊరే అనమాట. బ్యాండ్ మేళంతో వస్తుంది మా ప్రభ అయితేని. మా ప్రభ బ్యాండ్ మేళంతో రావటం, మళ్ళీ సెంటర్లో అయితే మందు కాలుపు ఉంటుందండి. సూపర్ అనమాట. అన్నీ ఆపేస్తారు మొత్తం. మీకు చూపిస్తాను ఆ వీడియో కూడాని. ఇదిగోనండి ప్రభలన్నీ చూసారు, ఇలా ప్రభలు అయితే పెట్టారు. మా సైడు ప్రభల తీర్థం ఎక్కడెక్కడ జరుగుతుంది అంటే kurlagunta అండి. చాలా హైలైట్ అనమాట ఆ ప్రభల తీర్థం అయితేని. ఇదైతే పొదలాడండి. మూడేమో జగ్గన్ తోట, నాలుగేమో మురమళ్ల దగ్గర ఏదో ఊరుంటుంది, ఐదేమో ఆవిడండి. ఆవిడలో కూడా చాలా బాగా జరుగుతుంది అనమాట.
ఇంకా మేమైతే ఇంకా అక్కడైతే దర్శనం చేసేసుకుని ఇక్కడికైతే వచ్చామండి. మా పిల్లలు ఇంకా షాప్స్ చూస్తే వదిలిపెట్టరు కదా, రోడ్ అంతా ఫుల్ అయిపోయిందండి. ఇది రాజోలు వెళ్ళే రూట్ అనమాట. ఇంకా రోడ్ అంతా ఫుల్ అయిపోయింది, అసలు ఖాళీ లేదు. ఇంకా మా పిల్లలకైతే బొమ్మలు కొందామని చూశాను. ఆ బొమ్మలు కొని వరకేనండి. ఆ బొమ్మలు అయితే ఒక్క గంట కూడా ఉంచరు. మా హస్బెండ్ అయితే బండి పట్టుకొస్తానని చెప్పేసి వెళ్ళిపోయి పిల్లలకి దానికో 100 రూపాయలు, దీనికో 100 రూపాయలు ఏయో బొమ్మలు కొనిచ్చేసానండి. కొనిచ్చేసి ఇంకా తీసుకొచ్చి ఇంటి దగ్గర దింపేసి ఇంకా మా హస్బెండ్ నేను బయటికి వెళ్దామని ఫిక్స్ అయ్యాము. ఎందుకంటే పిల్లల్ని తీసుకెళ్ళామంటే మెంటల్ ఎక్కిచ్చేస్తారండి. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళని అయితే తీసుకెళ్లకుండా ఇంట్లో పెట్టేసి మా డాడీకి మా అమ్మకి అప్పచెప్పేసాను అనమాట. ఇవైతే కొనుక్కుందండి. ఈ బొమ్మ చూడండి, 100 రూపాయలు అంటే ఎందుకండి, మంచిగా ఏదైనా కొనుక్కోవచ్చు కదా అన్నాను. మన మాట అయితే వినరు కదా ఇంకా వాళ్ళు, వాళ్ళ ఇష్టం అనమాట. ఇంకా kurlagunta అయితే వచ్చామండి, లాస్ట్ మినిట్ అనమాట. ఇంకా ప్రభ అయితే ఇంకా కాలువలోంచి అయితే ఇంకా తీసుకెళ్ళిపోతున్నారనమాట. ఇంకా అప్పటికే చాలా బిజీ అయిపోయింది. ఇంకా మేమైతే ఇంకా వచ్చేస్తుంటే ప్రభలు అయితే అన్నీ వచ్చేస్తున్నాయి. చూసారు ఎంత లైటింగ్. kurlagunta తీర్థం అంటే మా konasemaలో హైలైట్ అండి. ఇంకా చెప్పక్కర్లేదు, చాలా బాగా జరుగుతుంది. మొత్తం ఎన్ని ప్రభలు, 9 ప్రభలండి కాలువలోంచి తీసుకొస్తారండి. ఇంకా వాళ్ళకైతే హ్యాట్సప్ చెప్పాలి నిజంగానే. ఎందుకంటే కాలువలోంచి పొలాల్లోంచి భుజాల మీద ఎత్తుకుని మోయటం అంటే మాటలు కాదండి. అవి కర్రలు కూడా చాలా బరువు ఉంటాయి. ఆ కర్రలతో అయితే మోసుకుని అయితే పట్టుకొస్తారండి. నిజంగా వాళ్ళని చూసి చాలా బాగా అనిపిస్తుంది. భగవంతుడే వాళ్ళకి ఓపిక ఇస్తాడండి నిజంగానే. ఆ పార్వతీ పరమేశ్వరులు మోసిన ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ ప్రభల తీర్థం ఇంత కనువిందుగా మా konasemaలో జరగటం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో ఈ తీర్థం వచ్చారండి. మా ఊరు ఎక్కడెక్కడి నుంచో వచ్చినందుకు నాకు చాలా గర్వంగా అనిపించింది. ఎందుకంటే ప్రభల తీర్థం అంటే అంత హైలైట్ అండి, అంత బాగుంటుందన్నమాట. ఇదైతే కనుమ రోజునాడు జరుగుతుంది కదండి. మేమైతే మామిడి కూతురు సెంటర్లో ఉన్నాము. ఇంకా మామిడి కూతురు మొత్తం ట్రాఫిక్ అండి. మొత్తం 9 మంది పోలీసులు వచ్చారండి. ఎవ్వరు క్లియర్ చేయలేకపోయారనమాట. తర్వాత కుర్రోళ్ళు అందరూ వచ్చి అలా అలా క్లియర్ చేశారు. ఒక అంబులెన్స్ వచ్చింది, అంబులెన్స్ కోసం అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా క్లియర్ చేశారండి. ఎంత భయమేసిందో నిజంగానే. ఆ జనంలోంచి మనం ఎలా వెళ్ళాలని చెప్పేసి ఎలాగైతే తప్పించుకుని అయితే వచ్చేసామండి. ఇంకా అయితే జగ్గన్నపేట అయితే వచ్చేసామండి. జగ్గన్నపేట మా ప్రభానండి. మా ప్రభ అయితే ఇంకా వెళ్ళిపోతుంది తీర్థం చేసేసుకుని. మేమైతే శివకోడు అయితే తీర్థం అయితే వెళ్తున్నామండి. ఆల్రెడీ పుంతలో ముసలమ్మ శివకోడు గుడికైతే వెళ్తున్నామండి. ఇంకా శివకోడు కోసం చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ తీర్థం అప్పుడే మనం పుట్టక ముందు నుంచి, మన అమ్మ నాన్న పుట్టక ముందు నుంచి జరుగుతుందండి. తీర్థం అయితే ఎంత ఫేమస్ అంటే పుంతలో ముసలమ్మ తల్లి అంటే చాలా ఫేమస్ అండి. ఈ గుడికైతే వచ్చాము. ఇక్కడ లైటింగ్ హైలైట్ అండి. లైటింగ్ చాలా బాగా పెడతారు. ఈ తీర్థం అయితే నెల్లాళ్ళు జరుగుతుందండి. ఎంత బాగా చేస్తారంటే రెండు కళ్ళు సరిపోవండి లైటింగ్ చూడటానికి.
మేము ఎప్పుడు సంక్రాంతికి వచ్చినా ఈ దేవతకి పళ్ళు పెట్టకుండా అయితే వెళ్ళమండి. ఎవరు కూడా పెట్టకుండా వెళ్ళరు. ఎందుకంటే మ్యాక్సిమం సంక్రాంతికే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఫ్యామిలీతో వచ్చి పళ్ళు అయితే పెట్టి దండం అయితే పెట్టుకుంటారు. చాలా ఫేమస్ అండి ఈ దేవత అయితేని. ప్రతి ఒక్కరూ ఈ దేవతకి దండం పెట్టుకునే వెళ్తారండి. ఎందుకంటే ఇది రోడ్డు మధ్యలో ఉంటుందండి. ఈ దేవత కోసం ఒక చరిత్ర అనమాట. ఎందుకంటే చాలా గొప్పగా అనమాట. ఈవిడికి దండం పెట్టుకుని వెళ్తే ఎలాంటి ప్రమాదాలు జరగవని ఒక నమ్మకం అండి. ఇంకా ఫోటో తీసుకోవడానికి కూడా ఖాళీ లేదండి. ఎందుకంటే నేను ప్రభల తీర్థం రోజునాడే వచ్చాం కదా, ఇంకా అసలు ఊపిరి పీల్చడానికి కూడా ఖాళీ లేదండి, అంత జనం అనమాట. ఇంకా మేమైతే దూరం నుంచే దండం పెట్టేసుకుని దర్శనం అయితే చేసేసుకున్నాము. దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడైతే బొమ్మలు అయితే కనిపించినాయి, చాలా బాగున్నాయండి. ఒకటి 200 చెప్పింది, రెండు కలిపి అడిగాను. కాకపోతే మా హస్బెండ్ ఎందుకు వేస్ట్ అయిపోతాయి పిల్లలు ఉంచరన్నారు. అంత తీర్థం నుంచి అయితే వచ్చేస్తామండి. ఇంకా ప్రభ అయితే నైట్ 1:30 కల్లా వస్తుందండి మా వీధిలోకి. ఇదివరకు అయితే బ్యాండ్ మేళం కూడా ఇలాగే వచ్చేది. కాకపోతే ఇక్కడ దారులన్నీ మూసేయటం వల్ల బ్యాండ్ మేళం వెళ్ళటానికి దారి లేదని చెప్పేసి ఆ పక్క వీధిలోంచి వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్కరూ బియ్యము, దీపారాధన, అరటిపళ్ళు, కొబ్బరికాయ, అగరబత్తులు పెట్టి ఇస్తారండి. మేమైతే ఫ్రూట్స్ ఇస్తామన్నమాట. డాడీ షాప్లో ఫ్రూట్స్ ఉంటాయి కదా, డబ్బులు కూడా పెట్టి ఫ్రూట్స్ పెట్టి అలా అయితే దేవుడికైతే ఇస్తాము. ఇంకా ఈ రోజుతో లాస్ట్ కదండి. ఇంకా ఈ రోజు అయితే వచ్చేసి ఇంకా రేపు నుంచి అయితే దేవుడైతే రారు. ఈ ప్రభ ఇలా రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఆ ఒక్క క్షణం ఎంత బాగుంటుందంటే ఎంత కనులు విందుగా ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ లేపాను కానీ ఆయన అయితే లేగలేదు. ఇంకా పిల్లలకైతే మార్నింగ్ అయితే నేను పాట పెట్టించలేదు కదండి. ఇంకా నైట్ అయితే పాట అయితే పెట్టించుకున్నాము. పిల్లలిద్దరికీ ప్రతి సంవత్సరం పాట అయితే పెట్టిస్తానండి. అలా పాట పెట్టించడం వల్ల నాకు ఒక హ్యాపీనెస్ అనమాట. ఎందుకంటే శివుడు దగ్గర నుంచి వెళితే మా పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని ఒక నమ్మకము. అలా అయితే పిల్లలిద్దరికి పాట అయితే పెట్టించుకున్నానండి. పెద్ద పిల్లనైతే మా తమ్ముడు ఎత్తుకున్నాడు, చిన్న పిల్లనైతే నేను ఎత్తుకున్నాను. మా చిన్నప్పుడైతే అలా అయితే కింద నుంచి వెళ్తుంటే అంటుపండు ఇచ్చేవారండి, అటుపండు తీసుకో తిను అని చెప్పేసి. ఎంత మంచి మంచి మెమరీస్ అండి చిన్నప్పుడు. ఇలా ప్రభ అయితే ఎంత బాగుండేదండి ప్రభల తీర్థము. ఎంతమంది వచ్చేవారంటే అక్కడ బ్యాండ్ ఉండేది కదండి, బ్యాండ్ చుట్టూరు కుర్రోళ్ళు అయితే డ్యాన్స్ వేసేవారు. ఒక రకం అండి, నిజంగానే సూపర్ అనమాట. ఇప్పుడైతే అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయి ఎవ్వరు కూడా డ్యాన్స్ అయితే చెయ్యట్లేదు. ఇంకా అందరికీ సిగ్గు, అలాగే పెద్దవాళ్ళు అయిపోయారు కదండి. నా కళ్ళ ముందు ఎరిగిన వాళ్ళందరూ పెద్దవాళ్ళు అయిపోయారు కదా. ఇంకైతే పాట అయితే పెట్టించేసామండి. ఇంకా ప్రభ అయితే వెళ్ళిపోతుంది. ఇంకా ప్రభ వెళ్ళిపోతుంది అని వెంటనే నాకైతే కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోయినాయండి, ఏడుపు వచ్చేసింది. ఎందుకంటే ప్రభ వన్ సంవత్సరం నుంచి చూస్తాం కదండి, అలా వెళ్ళిపోతే చాలా బాధేసింది. ఓకేనండి, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.